మనల్ని అందరినీ కూడా తన యొక్క కృపలో ఏ ఎన్నిక లేని వారు, ఏ గొప్పతనం లేని మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన పిలిచారు, ఆయన ఒక దర్శనం ఇచ్చారు. ఆ దర్శనం పట్టుకుని మనము దేవుని సువార్త పనిలో మరి బలమైనటువంటి సాధనాలుగా వాడబడాలని కూడా నేను ఆశపడుతూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు చూసినప్పుడు ఎంతో మరి ఆనందం వేస్తుంది. ఎంతో మన దర్శనాన్ని మరొకసారి మనము రివైవ్ చేసుకోవడానికి, జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు మనకు ఇచ్చాడు. సర్వలోకంకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు కదా. మరి ఇక్కడ ఆ దినాల్లో ఎంతమంది వచ్చి ఇక్కడ ఆరాధన చేసేవారు మనకు తెలియదు. కానీ ఆ కట్టిన దైవజనుని బట్టి, ఇక్కడికి వచ్చి ఆరాధన చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి కూడా నేను దేవునికి సమస్త ఘనత మహిమ చెల్లిస్తూ ఉన్నాను. దేశం కాని దేశం, ఖండం కాని ఖండం నుంచి మన భారతదేశానికి వచ్చి మరి సర్వము త్యాగం చేసి సమస్తాన్ని వదిలిపెట్టి, వారి ప్రాణాలు సైతము ఈ యొక్క భారతదేశంలో వదిలిపెట్టి మరి ఇక్కడే పరిచర్య చేసి అనేక మందిని మరి దేవుని చెంత నడిపించారు. బైబిల్ గ్రంథంలో ఒక మాట గుర్తొస్తుంది. రోమాపత్రిక 1వ అధ్యాయం 14 నుంచి 17 వచనాలు కనుక మనం చూస్తే పౌలు అక్కడ అంటాడు, సువార్తను గూర్చి నేను సిగ్గుపడేవాడు కాదు అంటాడు. యూదులకును గ్రీసు దేశస్థులకును జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడనై ఉన్నానని చెప్తున్నాడు. నేను సువార్తను ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్తూ ఉంటాడు. ఇదిగో ఈ సువార్తను ప్రకటించడానికి నాకు ఏమాత్రము కూడా మరి భయం లేదని కూడా చెప్తూ ఉంటాడు. ఎందుకంటే ఇది రక్షించబడుతున్న వారికి దేవుని శక్తి అయి ఉందంటాడు. ఆ 17 వచనంలో చూస్తే దేవుని బిడ్డలారా, నీతిమంతుడు విశ్వాసం వలన బ్రతుకును అని జీవించును అని దేవుని వాక్యం ద్వారా సెలవిచ్చాడు. కాబట్టి అలా దినాల్లో పౌలులాగా యేసు ప్రభు వారి ఆజ్ఞ పొందిన అనేక మంది దైవజనులు ఆయా మారుమూల ప్రాంతాలకు వెళ్ళి వారి జీవితాల్ని పణంగా పెట్టి దేవుని యొక్క సన్నిధులు అనేక వేల మందిని మరి ప్రభు చెంతకు నడిపించారు. దేవుని బిడ్డలారా, మనము కూడా మరి సేవకులముగా దైవజనులుగా అనేక మందిని ప్రభు మందిరానికి నడిపించే ఒక గొప్ప ధైర్యాన్ని ఈ అంత్య దినాల్లో భయంకరమైనటువంటి శోధనలు, హింసలు, అనేక మంది మన మీద దాడి చేయటాలు, చంపేయటాలు, మరణానికి అప్పగించటాలు, సాతానుగడు ఎన్ని రకాలుగా మనల్ని భయపెట్టినా కానీ క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఏది దూరం చేయదు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎవరు కూడా ఎడబాపరు అన్నటువంటి వాక్యాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఒక అద్భుతమైనటువంటి, ఒక ఆశ్చర్యకరమైనటువంటి పరిచర్యలు మనం ముందుకు కొనసాగాలని మన పూర్వీకులు, మన దేశం కాని వారు సమస్తాన్ని త్యాగం చేసి వారు ఇక్కడే వచ్చారు, ఇక్కడే ఖర్చు పెట్టారు, ఇక్కడే వదిలిపెట్టారు, వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎందుకో చెప్పమంటారా? పౌలు చెప్పిన మాట నాకు గుర్తొస్తుంది. మేము సువార్త నిమిత్తమే రుణస్థులం అంటున్నారు. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి దైవజనులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రాంతంలోకి వచ్చి ఒక అద్భుతమైన మందిరాలు కట్టి అనేక మందిని రక్షించినందుకే నేను ఎంతైనా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇలాంటివి మనము చూచినప్పుడు మనము కూడా మన విశ్వాసములో, మన క్రైస్తవ జీవితంలో, భక్తి జీవితంలో, సేవా జీవితంలో, పరిచర్య జీవితంలో మరలా మనము బలమునుంది, శక్తి నొంది, వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుని ముందుకు కొనసాగుతూ ఇంకా అనేక మందికి మన పరిచర్య చేయువారమై, అనేక మందిని రీచ్ అవ్వవారమై, ఆఖరి వ్యక్తి రక్షించబడే వరకు మనము కూడా రుణస్థుల వలె ముందుకు కొనసాగాలని మనవి చేస్తూ, ఈ యొక్క అవకాశం, ఈ చూచే భాగ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకే మరొకసారి నా విశ్వాసాన్ని మరలా నేను, నా సేవా జీవితాన్ని మరలా నేను ఒక్కసారి మననం చేసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.